అక్షరం.
అ.
అ.
తెలుగు భాషలో మొదటి అక్షరం ఏంటా?
ఆ.
ఆ. ఆ అంటే ఏంటి?
అమ్మ.
అమ్మ. మొదటి అక్షరము ఆ చిన్న, ఆ అంటే అమ్మ కదా. అమ్మ ప్రేమ కన్నా చక్కనైన ప్రేమ లోకాన యాడుందిరా. మొదటి అక్షరము ఆ చిన్న, ఆ అంటే అమ్మ కదా. అమ్మ ప్రేమ కన్నా చక్కనైన ప్రేమ లోకాన యాడుందిరా. తెలుగు భాషలో మొట్టమొదటి అక్షరం ఆ. ఆ అంటే అమ్మ అంటారు. అమ్మ ప్రేమ కంటే మించిన ప్రేమ ఏదైనా ఉందా? లేదు. ఈ తెలుగు భాష అన్నమాట ఇది. ఆ అంటే తెలుగు భాష. ఈ తెలుగు భాషని ఇదేంటి?
A.
A. A for Apple.
apple.
ఇదే భాష?
ఇంగ్లీష్.
అదే భాష?
తెలుగు.
తెలుగు. ఇప్పుడు తెలుగు భాషని ఇంగ్లీష్ ఏం చేస్తుందంటే కూని చేస్తుంది. ఏం చేస్తుంది? కూని చేస్తుంది. తెలుగు భాష మీద ఇంగ్లీష్ భాష ఎక్కి కూర్చొని దాని మీద పొడిచేస్తుంది అన్నమాట. పొడిచిందా పడవలేదా? పొడిచిందా? పొడిస్తే తెలుగు భాషకి ఏమొస్తుంది అక్కడ?
రక్తం.
బ్లడ్ గారిపోతుంది. తెలుగు భాష కూని అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు తెలుగు భాషని ఎవరు పట్టించుకోవట్లేదు. తెలుగు మీడియమే ఎత్తేస్తున్నారు. ఇంకా అందరూ ఇంగ్లీష్ మీడియం అంటున్నారు. తెలుగు భాష మాట్లాడే వాళ్ళే లేరు. ఒకప్పుడు మనం చెప్తున్నాం, దేశ భాషలందు తెలుగు లెస్స అని ఎంతసేపు చెప్పినాం.